హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండి. మళ్ళీ ఆషాఢం సేల్లోనే అదే ప్రైస్కి అనమాట. న్యూ స్టాక్, ఇవన్నీ కూడా న్యూ స్టాక్. అండ్ ఇవాళ డిజైన్స్ అయితే అసలు మీరు ఊహించని రేంజ్లో ఉన్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఎప్పుడు నేను సింగిల్స్ అనే చెప్తాను, బట్ ఈసారి మట్టుకు నేను డబల్స్ చేయించడానికి చాలా కష్టపడ్డా అనమాట మీ అందరి కోసం. ఎందుకంటే ఖాదీ కాటన్ మన ఛానల్లో ఎంత ఫేమస్ తీసుకున్న వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుంది, చూసే వాళ్ళందరికీ. సో అందుకే కొంచెం టైం పట్టిందండి. మంచి డిజైన్స్ ఆర్డర్ ఇచ్చి నేను ఖచ్చితంగా నాకు 2-2 అన్న కావాల్సిందే మినిమం అని చెప్పి వెండర్స్కి నేను ఆర్డర్ ఇచ్చాను. అండ్ స్టాక్ వచ్చేసింది, నిన్నే వచ్చిందండి మన దగ్గరికి. నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను. సో ఇప్పుడు నేను చూపిస్తాను. అసలు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రేంజ్లో ఉంటుంది అనమాట. అసలు ఇప్పటి వరకు పెట్టని డిజైన్స్ అండ్ న్యూ కలర్స్ పేస్టల్స్లో ఉన్నాయి, బ్రైట్ కలర్స్లో ఉన్నాయి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ ఒకటి కాదు రెండు మూడు తీసుకోవడానికన్నా ట్రై చేయండి, ఎందుకంటే అసలు మళ్ళీ ఇలాంటి డిజైన్స్ వస్తాయి రావో, అంత బాగున్నాయి అనమాట. నాకు లైవ్లో చూస్తే అసలు ఎంత నచ్చినాయో శారీస్ అయితే. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో హ్యాండ్లూమ్స్ వస్తున్నాయి, ప్యూర్స్ వస్తున్నాయి అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఇలాంటి ఆఫర్ అయితే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఇంకా శారీస్ చూసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి baby pink and blue colour కాంబినేషన్లో వచ్చిందండి. బేస్ అంతా కూడా మంచి పేస్టల్ షేడ్ అనమాట, పింక్ కలర్ ఇది వచ్చేసి. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇలా ఆల్ ఓవర్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ చిన్న థ్రెడ్ బార్డర్ అనమాట, ఎక్కడ జరీ టచ్ అవ్వదు, చిన్న థ్రెడ్ బార్డర్. అసలు జరీ లేకుండా మంచి హ్యాండ్లూమ్లో పార్టీ వేర్ శారీ అండి. టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి ఎంత బాగుంటాయో అసలు. నాకు తీసుకున్న వాళ్ళు అయితే ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారో అసలు. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి యూజువల్గా జనరల్గా ఇలానే స్ట్రైప్స్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు ఎడ్జ్కి టాజిల్స్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి ఇది వచ్చేసి. ఎంత కంఫర్ట్ ఉంటుందో కట్టుకుంటే మట్టుకి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చి అండ్ అటు ఇటు డార్క్ షేడ్లో బార్డర్ వచ్చింది అనమాట. అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. హైట్ వచ్చేసి 46 to 47 inch ఉంటుంది. ఎంత హైట్ ఉన్నా శారీస్ సరిపోతాయి, చాలా హైట్ వస్తాయి శారీస్ అయితే. Pure handlooms and colour combinations అయితే ఎంత బాగుంటాయో మన దగ్గర. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2400 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇంతకుముందు 2600 ప్లస్ షిప్పింగ్తో సేల్ చేశాను, అంటే ఆల్మోస్ట్ 2700 అనమాట. ఇప్పుడు అదే Same handloom cotton saris, khadi cotton 2400 రూపాయలు మాత్రమే. అది ఆషాఢం సేల్లోనే ఉంటుంది, తర్వాత ఈ ప్రైస్కి ఉండవు. న్యూ స్టాక్ చూసుకోండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇంచుమించు నా డ్రెస్ కలర్లో ఉందన్నమాట. మంచి మెహందీ గ్రీన్లో కొంచెం లైట్ షేడ్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మెజంతా అండ్ ఎల్లో షేడ్తో డిజైన్ వచ్చింది చూడండి. అండ్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్తో థ్రెడ్ బార్డర్ అనమాట. అండ్ బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ ఉంది. అన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అండి, ఎంత బాగున్నాయో. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా స్ట్రైప్స్ ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి ఆల్మోస్ట్. చూడండి, పింక్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. మనకి బ్లౌజ్ కుట్టించుకుంటే ఏదో మంచి మిషన్ వర్క్ చేయించుకున్నట్టు ఉంటుంది అనమాట. శారీ కడితే చాలా బాగుంటుంది. కలర్ కూడా రేర్ కలర్, సో చూసుకోండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ వచ్చి వాళ్ళ డిజైన్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మంచి వైన్ షేడ్ మీద ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఇది కూడా ఎంత బాగుందో, బ్రైట్ కలర్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి. అండ్ బార్డర్ వచ్చేసి లావెండర్ షేడ్లో థ్రెడ్ బార్డర్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. అండ్ హ్యాండ్లూమ్స్ అయితే ఇచ్చే కంఫర్టే వేరనమాట. హ్యాండ్లూమ్స్ అసలు ఎంత బాగుంటాయో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, లావెండర్ షేడ్లో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మంచి కోరా కలర్ మీద కొంచెం శనగపిండి కలర్ మీద మనకి మెజంతా కలర్తో ఇలా డిజైన్ వచ్చిందనమాట. ఎంత బాగుందో, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో. అండ్ బ్లౌజ్కి డిజైన్ వల్ల హైలైట్ అయిందనమాట. సో బార్డర్ కూడా, బ్లౌజ్లో బార్డర్ కూడా ఇదిగోండి ఇలా శారీలో వచ్చిన బార్డరే అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, గ్రీన్ మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇలా ఆల్ ఓవర్స్ మటుకి కడితే ఎంత బాగుంటుందో అసలు. ఇవి జార్జెట్స్లో అలా ఉంటాయన్నమాట, కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి. అలానే పెద్ద ఏజ్ వాళ్ళకి చూడండి ఎంత బాగుంటుందో. ఈ శారీస్ అయితే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుందో, మంచి green and peach colour border వచ్చింది అనమాట. బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ ఎంత బాగుందో. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి. దీనికి ఇక్కడ నుండి పళ్ళు అనమాట, ఇక్కడ వరకు ఒక డిజైన్ వచ్చి ఇక్కడ నుండి పళ్ళు వచ్చింది. పళ్ళు ఎడ్జ్కి ఇలా ఉంటుంది అనమాట. మంచి పీచ్ కలర్ వచ్చి టాజిల్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి వైట్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ అండి, ఎంత బాగా ఇచ్చారో బ్లౌజ్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ అనమాట.
ఇలా డిజైన్ రావడం వల్ల ఇలాంటి బ్లౌజెస్ కూడా కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, నేను సెకండ్ శారీ చూపించిన డిజైన్లో ఇంకో కలర్ అనమాట. సో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే సేల్లో ఉన్నాయి కాబట్టి. అది కూడా new stock handlooms, pure handlooms అనమాట. విత్ ఇన్ 1-2 అవర్స్లో అయిపోతున్నాయండి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి, గ్రే కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ షేడ్తో వచ్చింది అనమాట, థ్రెడ్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చినాయి, అస్సలు ఆలోచించక్కర్లేదు. మెయిన్ క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్ ఉంటుంది. ఏ డిజైన్ అయినా కూడా కడితే చాలా బాగుంటుంది. సో నచ్చిన కలర్ చూసుకోండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. చూసారా బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో, గ్రీన్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, grey and sea green colour. So sari price వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ కలర్ చూసారా, అసలు ఖాదీ కాటన్లో బ్రైట్ కలర్స్ రావడం చాలా రేర్ అనమాట. అసలు ఈ కలర్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో. మంచి లోటస్ డిజైన్ వచ్చి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్తో అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ బార్డర్ అనమాట, థ్రెడ్ బార్డర్. అసలు ఏ శారీకి ఆ శారీ ఎంత బాగుందో. ఏదన్నా శారీ సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. అసలు నేను పర్సనల్గా ఇలా డైరెక్ట్గా చూస్తున్నా కాబట్టి నాకే అసలు ఉంచేసుకోవాలనిపిస్తుంది అనమాట. అసలు అంత బాగున్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, పింక్ కలర్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి లైట్ గ్రే షేడ్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. నేను ఇంతకుముందు ఈ డిజైన్లో వేరే కలర్స్ పెట్టాను, అవి కూడా చాలా మంది అడిగారు, చూసుకోండి. అదే డిజైన్లో కొంచెం కలర్ మారింది అనమాట, లైట్ గ్రే షేడ్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ మెజంతా షేడ్ బార్డర్ అనమాట, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెజంతా కలర్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే blouse, wine colour, wine shade blouse వచ్చి అటు ఇటు డార్క్ కలర్ బార్డర్ అనమాట. అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్, లైట్ వెయిట్ ఉంటాయి, ఎంత బాగుంటాయో కడితే అసలు ఆ ఫీలే వేరనమాట హ్యాండ్లూమ్స్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ డిజైన్ చూసారా, న్యూ డిజైన్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్స్లో ఉందన్నమాట, బ్రౌన్, బ్లూ అండ్ పింక్ షేడ్స్లో, లావెండర్ షేడ్స్లో ఉంది శారీ అంతా కూడా న్యూ డిజైన్ చూడండి. ఈ డిజైన్స్ కూడా కడితే ఎంత బాగుంటాయో. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ బ్లూ షేడ్లో వచ్చింది అనమాట. అండ్ బార్డర్ పైన కూడా డార్క్ బ్లూ మీద టెంపుల్ డిజైన్ వచ్చింది.
ఈ డిజైన్ లేటెస్ట్ డిజైన్ అండి. సో చూసుకోండి, న్యూ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో ఇలా బ్రౌన్ కలర్ మీద లైన్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి brown and blue mixed shade అండి. కొంచెం కల్నేత షేడ్ వచ్చి ఇట్లాగా బ్లౌజ్లో కూడా అక్కడక్కడ ఇలా బ్లౌజ్ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఈ బ్లౌజెస్ కూడా పడితే, ఈ శారీకి ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, లైట్ స్కై బ్లూ అనమాట. చాలా లైట్ పేస్టల్ షేడ్, బ్లూ షేడ్లో చాలా లైట్ కలర్, ఎంత బాగుందో, ఎంత డీసెంట్గా ఉందో. లైట్ బ్లూ మీద మనకి మెజెంటా అండ్ పీచ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చింది. స్కై బ్లూతో ఇలా థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, డార్క్ బ్లూ మీద చిన్న ఫ్లవర్ డిజైన్, ఎంత బాగుందో, light and dark combination. So sari price వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి పింక్ షేడ్ అండి, ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది అనమాట. ఆనియన్ పింక్ మీద మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ షేడ్తో ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్తో ఇలా థ్రెడ్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ ఉందన్నమాట. ఇది కూడా మంచి డీసెంట్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు వచ్చిందనమాట. ఇది పళ్ళు and grey colour blouse, grey మీద బ్లాక్ కలర్తో ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, onion pink and grey colour combination. So sari price వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో షేడ్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్తో రెడ్ బార్డర్ వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేది ఎలాగో శ్రావణ మాసం, మంచి ఫెస్టివల్స్ కూడా వస్తాయి కాబట్టి సో మీరు ముందే రెడీగా ఉంచుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి డిజైన్స్ అయితే, సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఆఫర్లో ఉన్నాయి, అది కూడా న్యూ స్టాక్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. జనరల్గా అసలు ఖాదీ కాటన్ అయితే మినిమం 2 తీసుకుంటూ ఉంటారండి. కొంతమంది అయితే ఫ్రెండ్స్కి షేర్ చేసి అలా ఫ్రెండ్స్ పెట్టుకుంటారు, సిస్టర్స్ పెట్టుకుంటారు, అలా షేర్ చేసి మరీ పెట్టుకుంటున్నారు శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు అండి, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ అదే కలర్ బ్లౌజ్, కొంచెం గ్రేయిష్ బ్లూ షేడ్ అనమాట. ఎంత బాగుందో, బ్లౌజ్లో కూడా చిన్న ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా digital prints. So sari price వచ్చేసి 2400 రూపీస్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, ఇంకో న్యూ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా ఇప్పుడు వరకు రాలేదండి. సో ఒకరైతే మీరే ఫస్ట్ కడతారు ఖాదీ కాటన్లో. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా జిగ్జాగ్ లాగా వస్తుంది అనమాట డిజైన్. పైన బ్రౌన్ షేడ్స్లో, మధ్యలో పింక్ షేడ్ అండ్ కింద మెహందీ గ్రీన్ షేడ్ అనమాట. ఇలా 2-3 కలర్స్ వచ్చినా కూడా శారీ కలర్స్ వల్ల ఎంత అందంగా ఉందో, మంచి పేస్టల్ షేడ్స్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మంచి బేబీ పింక్ షేడ్లో బార్డర్ వచ్చింది. మంచి పేస్టల్ కలర్స్ అండి, ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కలర్ పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో. పింక్ మీద ఇలా బార్డర్ కలర్ బేబీ పింక్ మీద చిన్న డిజైన్ ఉందన్నమాట, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో, ఎంత ప్లెజెంట్గా డీసెంట్గా ఉంటాయండి. ఈ శారీ అనే కాదు, ప్రతి శారీ అలానే ఉంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సీ గ్రీన్ మీద మెజంతా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. చూసారా ఎంత బాగుందో. కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అండి, చాలా డీసెంట్గా ఉన్నాయి కలర్స్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వచ్చి పైన టెంపుల్ డిజైన్ వచ్చి థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు వచ్చింది. అండ్ అదే కలర్ బ్లౌజ్, గ్రే కలర్ మీద చిన్న ఆరెంజ్ కలర్తో చిన్న డిజిటల్ ప్రింట్ అనమాట, చిన్న ఫ్లవర్ డిజైన్. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్స్లో వచ్చిందనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చిందనమాట. ఈ కలర్ కూడా చూసారా, బ్రైట్ కలర్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి ఎంత బాగుందో. Green and peach combination, sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బార్డర్ కలర్ పళ్ళు అండి, కొంచెం లెమన్ ఎల్లో షేడ్లో పళ్ళు వచ్చిందనమాట. And lemon yellow colour blouse, కొంచెం white, half white and lemon yellow shade mixed shade అనమాట. దాని మీద మెజంతా కలర్తో మనకి ఇలాగా ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి అనమాట. అంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చినాయి కూడా. సో చూసుకోండి, ఎలా లైక్ చేసే వాళ్ళు ప్లెయిన్ లైక్ చేసే వాళ్ళు ప్లెయిన్స్ ఉన్నాయి, ఇలా డిజైనర్ లైక్ చేసే వాళ్ళు ఇలా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి పీచ్ షేడ్లో ఉందన్నమాట, లైట్ పీచ్ కలర్. ఈ కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్ వచ్చి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మెజంతా కలర్ అండ్ బ్రౌన్ షేడ్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, రస్ట్ కలర్స్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్, లైట్ వెయిట్ ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. అది బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సో చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి గ్రే కలర్.
అండ్ ఇది బ్లౌజ్, గ్రే మీద చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. సో ఇలా చాలామంది లైక్ చేస్తారు, నేను అందుకే ఈ డిజైన్లో ఇలా ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లైట్ పింక్ షేడ్లో వచ్చిందనమాట. అసలు డిజైన్స్ చూసారా, అసలు అది ఏది తీసేయడానికి లేదండి. ప్రతి శారీ దేనికి దానికి ఎంత అందంగా ఉన్నాయో శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఖాదీ కాటన్కి మన దగ్గర ఎంత పేరు వచ్చిందండి. అసలు నార్మల్గా మల్ కాటన్ అని, చాందినీ కాటన్ అని చాలా ఉంటాయి, బట్ ఖాదీ కాటన్ ప్యూర్ అనమాట మనం ఇచ్చేది. సో ప్రైస్కి తగ్గట్టు, బెస్ట్ రీజనబుల్ ప్రైస్కి తగ్గట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో చూడండి, ఇది పళ్ళు. అండ్ దీనికి సెపరేట్గా ఫ్యాన్స్ ఉంటారండి. అసలు కలెక్షన్ వీడియోకి ఒకటి, వీడియోకి ఒకటి కూడా కాదు, వీడియోకి రెండు రెండు అలా తీసుకొని ఉంటారు. అసలు మెహర్లక్ష్మి గారు మన దగ్గర కలెక్షన్కి ఒకటండి. అసలు వీడియోలో రెండు రెండు శారీస్ అన్న మినిమం తీసుకుంటారనమాట. ఎప్పుడు ఎలా అంటే నైట్ వీడియో మార్నింగ్ పెడితే నైట్ మెసేజ్ చేస్తారు, ఏం మిగిలినాయో అడిగి వాటిల్లో 2 సెలెక్ట్ చేసుకుంటారనమాట. ఈసారి మట్టుకి నేను మెహర్లక్ష్మి గారు అడిగింది ఇవ్వడానికి చూస్తానండి. సో ఏది అడిగితే అది నేను ఫస్ట్ మెహర్లక్ష్మి గారికి ఇస్తాను. సో చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. గ్రే కలర్ మీద చిన్న ఆరెంజ్ కలర్తో చిన్న ప్రింట్ వచ్చింది. సో ఎంతమందో అండి అసలు వీటికి అసలు ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో, మంజుల గారని, లలిత గారని ఎంతమందో. సో ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూసారా, అసలు ఎంత బాగుందో. Light peach and baby pink colour కాంబినేషన్తో వచ్చింది. అసలు చూసారా, నాకు తెలిసి మీకే డౌట్ పడతా ఉంటారు ఏది తీసుకోవాలో అర్థం కాక, అలా ఉన్నాయన్నమాట డిజైన్స్ అయితే. సో ఖచ్చితంగా శ్రావణ మాసానికి మన ఛానల్ నుండి శారీ కట్టాల్సిందే అండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్లో తీసుకోవాల్సిందే, కట్టాల్సిందే అనమాట. అంత బ్యూటిఫుల్ కలర్స్. సో చూసుకోండి, ఈ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే. ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు వచ్చింది, బేబీ పింక్ కలర్ పళ్ళు. అండ్ అదే కలర్ బ్లౌజ్, బ్లౌజ్ మీద ఇలా డిజైన్ అనమాట. ఎంత బ్రైట్గా అంటే పేస్టల్ షేడ్లోనే చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ శనగపిండి షేడ్ అండి, అంటే గోధుమ పిండి షేడ్ వచ్చింది అనమాట బేస్ వచ్చేసి. అండ్ పైన అంతా కూడా గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, గ్రీన్ అండ్ మెజెంటా షేడ్తో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, థ్రెడ్ బార్డర్ అనమాట అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్. అండ్ ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్, గ్రే మీద బ్లాక్ కలర్తో ప్రింట్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇప్పుడు చూపించిన శారీలోనే ఇంకో కలర్ అనమాట, ఇంకో షేడ్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, లైట్ సీ గ్రీన్ షేడ్లో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సీ గ్రీన్ మీద చాక్లెట్ బ్రౌన్తో ఇలా డిజైన్ వచ్చి చాలా బాగుందన్నమాట. ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు అండ్ అదే కలర్ బ్లౌజ్. గ్రే కలర్ మీద మనకి ఇలా బ్లాక్ కలర్తో ప్రింట్ వస్తుంది అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి బేబీ పింక్ మీద మంచి పీచ్ ఆరెంజ్ షేడ్తో ఎంత బాగుందో చూసారా. కలర్ కూడా ఎంత ప్లెజెంట్గా ఉందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు అండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ మీద మనకి ఇలాగా చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్ చూడండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ కలర్ చూసారా, బ్రైట్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి. మంచి బ్లూ కలర్ మీద పర్పుల్ కలర్, లావెండర్ కలర్తో అండ్ పీచ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి లావెండర్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇక్కడ నుండి అండి, ఇక్కడ వరకు ఒక డిజైన్ అండ్ ఇక్కడ నుండి ఇది పళ్ళు అనమాట. ప్రతి శారీ టాజిల్స్, పళ్ళుకి ఇలా టాజిల్స్ ఉంటాయి అన్నమాట. సో హ్యాండ్లూమో కాదో మీకు ఇక్కడే తెలిసిపోద్ది. అండ్ ఇది బ్లౌజ్, వైట్ మీద చిన్న మెజంతా కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. అసలు ఈ బ్లౌజ్ మీరు వైట్ అనుకోమాకండి, ఈ డిజైన్ వల్ల చాలా హైలైట్ అయ్యిద్ది కుట్టిస్తే మటుకి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి గ్రే అండ్ లావెండర్ షేడ్లో వచ్చిందనమాట. చూడండి, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. ఎంత బాగుంటుందో శారీ కడితే మటుకి. అండ్ బార్డర్ వచ్చేసి లావెండర్ మీద చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది పైన. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇలా చిన్న పళ్ళు వచ్చింది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి కొంచెం ఇలా పెద్ద డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, వైట్ మీద సీ గ్రీన్ కలర్తో చిన్న డిజైన్ వచ్చి ఎంత నీట్గా ఉందో బ్లౌజ్ అయితే. సో హాఫ్ శారీ ఎవరన్నా ఐడియా ఉంటే కుట్టించుకుందామని కాటన్ ఫ్యాబ్రిక్తో ఇలా కూడా ట్రై చేయొచ్చండి. శారీ లెహెంగా లాగా పెట్టేసుకొని ఇది బ్లౌజ్ లాగా పేర్ చేసేసుకొని మీరు ఓని కాటన్ ఓని ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. మనకి విడిగా క్లాత్ తీసుకొని కుట్టించాలంటే చాలా కాస్ట్ పడిద్ది ప్యూర్స్లో కుట్టించాలంటే. సో ఎవరన్నా హాఫ్ శారీ కుట్టించుకునే ఐడియా ఉంటే ఈ శారీస్లో కూడా చేయించుకోవచ్చు, చూసుకోండి.
శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మెజంతా కలర్ మీద ఇలా లోటస్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట, థ్రెడ్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, సీ గ్రీన్ కలర్ పళ్ళు. అండ్ అదే కలర్ బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్ మీద అండ్ చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్లోనే ఇంకా లైట్ షేడ్ అనమాట. ఎంత బాగుందో చూసారా డిజైన్. పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి జస్ట్ కింద వరకు ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి రస్ట్ కలర్ కొంచెం పీచ్ షేడ్తో బార్డర్ అనమాట, థ్రెడ్ బార్డర్ వచ్చింది. ఎంత ప్లెజెంట్ కలర్ అండ్ డిజైన్ కూడా న్యూ డిజైన్ అనమాట. ఎంత బాగుందో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా పళ్ళు వరకు ఇలా పెద్ద డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా జస్ట్ కింద వరకు ఉంటుంది. పళ్ళు పార్ట్కి వచ్చేసరికి పెద్ద డిజైన్ వచ్చింది అనమాట. అండ్ పళ్ళు ఎడ్జ్కి ఇట్లా లైన్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏదైతే కలరో అదే కలర్ బ్లౌజ్, దాని మీద చిన్న ప్రింట్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా చూసారా ఎంత బాగుందో కాంబినేషన్. రస్ట్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అండి. అండ్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డర్ అనమాట, రెడ్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇక్కడ నుండి పళ్ళు అనమాట. ఇది పళ్ళు అండ్ వైట్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ నాకైతే చాలా బాగా నచ్చాయి. అసలు ఖాదీ కాటన్లో ఇవాళ కలెక్షన్ పర్సనల్గా నాకు చాలా నచ్చాయండి. మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. సో నచ్చితే మటుకు అస్సలు లేట్ చేయొద్దు. నా ఛానల్లో రెగ్యులర్గా 3 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఖాదీ కాటన్ ఉంటాయండి. ఎందుకంటే నేను ఎంతమందికి సోల్డ్ అవుట్ పెట్టుంటానో అంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట, స్పెషల్గా ఈ శారీస్ కోసం. అందరూ వెంటనే సోల్డ్ అవుట్ పెడుతుంటే ఏంటమ్మా అప్పుడే అయిపోయినాయా అంటున్నారు. సో నచ్చిన కలర్ అయితే మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈసారి మట్టుకి నేను కొంచెం మల్టిపుల్స్లో తీసుకొచ్చాను, బల్క్లో ఆర్డర్ ఇచ్చాను. అయినా కూడా నచ్చితే మట్టుకి ఫాస్ట్గా ఉండండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి. అండ్ వచ్చేది ఎలాగో ఫెస్టివల్సే కాబట్టి సో మంచి ట్రెడిషనల్గా ఉంటాయి శారీస్ అయితే కడితే మట్టుకి. అండ్ అంతే కంఫర్ట్ ఉంటాయి హ్యాండ్లూమ్స్ కాబట్టి. అండ్ అది కూడా ఆషాఢం సేల్లో ఉన్నాయన్నమాట. రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయండి. ఎవ్వరూ లేట్ చేయొద్దు అండ్ మిస్ అవ్వద్దు.
ఏదన్నా శారీ సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఏది తీసేయడానికి లేదు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంకా ఉంటుంది, వస్తానే ఉంటాయి, ఏది మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.